Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా గాయస్, ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఓకేనా? అయితే దానికి సంబంధించి మ్యాటర్ తెలుసుకోబోయే ముందు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఈ లైక్ చేయడం కేవలము నా యొక్క స్వార్థం కోసం కాదండి, మనలాంటి ఒక పది మంది అభ్యర్థులకి వీడియో రీచ్ అవుతుంది అలా చేయడం వల్ల. అదేవిధంగా మీ వంతు మీరు షేర్ కూడా చేయండి వీడియోని అదేవిధంగా. ఓకేనా? పది మందికి తెలియజేయాలి ఈ గుడ్ న్యూస్ అనేటప్పుడు, ఆ విషయమే తప్ప ఇంకేం అవసరం లేదండి. ఓకే రైట్. ఇక మరి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంతకీ అప్డేట్ ఏంటి సార్ అని చెప్తే, మనకి టూ are three days నుంచి మనకి ఈ యొక్క డిస్ట్రిక్ట్ వైజ్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏవైతే ఇస్తున్నారు కదా, కొంతమంది వచ్చేసి నిన్న జేడీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. కొంతమంది కొన్ని జిల్లాలో వచ్చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటటువంటివి ఇవ్వడం జరిగింది కొంతమంది అభ్యర్థులకి. అయితే కొన్ని దిక్కల జేడీ ఆఫీసులో వచ్చేసి మాకు దానికి సంబంధించి ఎటు ఎటువంటి అప్డేట్ లేదు, మీరు డైరెక్ట్గా విజయవాడ అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది కదా అక్కడికే వెళ్ళండి అని చెప్పి తెలియజేయడం జరిగిందండి. ఓకేనా? అయితే ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులు వచ్చేసి కలెక్టర్ గారికి ఈ విధంగా ఫిర్యాదు అనేది చేయడం జరిగింది. ఓకేనా? ఇలా మనం ఏదేమైనప్పటికీ కూడా మనం డైరెక్ట్గా ఇంతకుముందు మనకి ఇచ్చినటువంటి ఆ నెంబర్స్ ఏవైతే ఉన్నాయి కదా డిస్టిక్ వైజ్గా, ఆ నెంబర్స్ టూ నెంబర్స్ అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్స్ కాల్ చేయండి. అదేవిధంగా గాయస్ ప్రతి ఒక్కరూ సీఎం కార్యాలయం వన్ నైన్ జీరో టూ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని తెలియజేయండి వాళ్ళకి. ఓకేనా? వాళ్ళు మాకు తెలియదని అని చెప్పేటటువంటి ఆ యొక్క పక్షంలో హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో విజయవాడకు సంబంధించి వాళ్ళకి మీరు కంప్లైంట్ పెట్టండి అని చెప్పి వాళ్ళకే చెప్పండి మీరు. అదేవిధంగా మీరు కూడా ఒకసారి కాల్ చేయండి వాళ్ళకి. ఈ విధంగా ఖచ్చితంగా మన యొక్క ప్రాబ్లం అనేది ఏదైతే ఉందో అది సాల్వ్ అయితే అవుతుంది. ఓకే గాయస్ రైట్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి చాలామంది అభ్యర్థులకు ఇస్తున్నారు, అభ్యర్థులు జాయినింగ్ కూడా అవుతున్నారు జా జాబ్స్లో. ఓకేనా? ఇక మరీ ముఖ్యంగా వచ్చేసి పీడబ్ల్యూడి పర్సన్స్ స్పోర్ట్స్ కోటాకి సంబంధించినటువంటి, అదేవిధంగా నాన్ లోకల్ సంబంధించినటువంటి ఆ జాబ్స్ కూడా మనకి అప్డేట్ ఇంకా రాలేదు, రావాల్సి అయితే ఉంది. మేబీ ఈవినింగ్ లేదా టుమారో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. వెయిట్ చేయండి గాయస్. ఓకేనా? ఈరోజు సండే కాబట్టి ఎనీవే రేపైనా అవ్వచ్చు ఖచ్చితంగా, రేపు ఈవినింగ్ వరకైనా ఆఫ్టర్నూన్ సెషన్ అయినా కూడా అవుతుంది అవ్వచ్చు. కాబట్టి అభ్యర్థులు కొంచెం వెయిట్ చేస్తే చాలండి, ఆటోమేటికల్లీ మనకి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ పొందడం కోసం, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. Okay, thank you so much all of you guys.